Hello friends, welcome to our channel. Ayodhya Rama మందిరానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూ క్వశ్చన్స్ అయితే తెలుసుకుందాం. ఈ క్వశ్చన్స్ రాబోయేటువంటి గ్రూప్స్ ఎగ్జామినేషన్స్ కానివ్వండి, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. హండ్రెడ్ పర్సెంట్ రెండు లేదా మూడు క్వశ్చన్స్ అయితే గ్యారంటీగా అడుగుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్వశ్చన్స్ అయితే తెలుసుకోవాలి, మిస్ అవ్వద్దమ్మా, చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇంకా వీడియో అయితే మొదలు పెట్టేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి యూజ్ ఉన్నట్లయితే వాళ్ళకి తప్పకుండా వీడియో అనేది షేర్ చేయండి. ఓకేనా? ఇంకా వీడియో అయితే మొదలు పెట్టేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, అయోధ్య రామ మందిరానికి భూమి పూజ మరియు శంకుస్థాపన ఎప్పుడు జరిగింది? అయోధ్య రామ మందిరానికి భూమి పూజ మరియు శంకుస్థాపన ఎప్పుడు జరిగింది? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? ఆన్సర్ తెలిసినట్లయితే కిందన కామెంట్లో రాయండి, ఎందుకంటే మీకు ఇక్కడ క్వశ్చన్ అనేది రివిజన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ బి ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై. ఆగస్టు ఐదు రెండు వేల ఇరవైన భూమి పూజ మరియు శంకుస్థాపన జరిగింది. నెక్స్ట్ వన్, రామ మందిరం పునాది రాయి మొదటిసారి ఎప్పుడు జరిగింది? రామ మందిరం పునాది రాయి మొదటిసారి ఎప్పుడు జరిగింది? Correct answer option B November తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిందమ్మా. నవంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. Correct answer option B. Next one, Ayodhya వివాద తీర్పు తర్వాత రామమందిర శంకుస్థాపనకు ఎన్ని రోజులు పట్టింది? అయోధ్య వివాద తీర్పు తర్వాత రామమందిరం శంకుస్థాపనకు ఎన్ని రోజులు పట్టింది? తీర్పు తర్వాత శంకుస్థాపనకు ఎన్ని రోజులు పట్టింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అమ్మ, ముప్పై సంవత్సరాలు ఎనిమిది నెలలు ఇరవై ఏడు రోజులు. ముప్పై సంవత్సరాలు ఎనిమిది నెలలు ఇరవై ఏడు రోజులు పట్టింది. నెక్స్ట్ వన్, అయోధ్య రామ మందిరాన్ని నిర్మించాలని ఎన్ని సంవత్సరాలు నిర్ణయం తీసుకున్నారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అమ్మ, నాలుగు వందల తొంభై రెండు సంవత్సరాలు. Correct answer option C. Next one, ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ని కామెంట్ చేయాలి, ఎందుకంటే మీకు ఇక్కడ క్వశ్చన్స్ అనేవి రివిజన్ అవుతాయమ్మా. సరదాకి కామెంట్ చేయమని అడగట్లేదు, ఇక్కడ మీకు క్వశ్చన్స్ అనేవి రివిజన్ అవుతాయి. నెక్స్ట్ వన్ చూడండి, అయోధ్య ఏ రాష్ట్రంలో ఉంది? అయోధ్య ఏ రాష్ట్రంలో ఉంది?
Correct answer option C Uttar Pradesh. Correct answer option C Uttar Pradesh. Next one, Ayodhya పేరు మార్చబడింది. అయోధ్య పేరు మార్చబడింది. Correct answer option A Faizabad. Correct answer option A Faizabad. Next question, Ayodhya ఏ నది ఒడ్డున ఉంది? అయోధ్య ఏ నది ఒడ్డున ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అమ్మ, సరయూ నది ఒడ్డున ఉంది. Correct answer option B Sarayu నది ఒడ్డున ఉంది. మీకు ఈ క్వశ్చన్స్ యొక్క పీడిఎఫ్ కావాలి అనుకున్నట్లయితే మన ఛానల్ యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు వాట్సాప్ లింక్ అనేది కిందన కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేయడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఈ ఫైల్ అనేది వాట్సాప్ గ్రూప్లో అందించడం జరుగుతుంది. ఓకేనా? మరొక కండిషన్, ఈ ఫైల్కి ఈ పీడిఎఫ్ ఫైల్కి పాస్వర్డ్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఈ ఈ పాస్వర్డ్ అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మధ్య మధ్యన ఎక్కడ చెప్తానో తెలియదు. ఆ పాస్వర్డ్ని తీసుకెళ్ళి పీడిఎఫ్లో ఎంటర్ చేస్తే మాత్రమే పీడిఎఫ్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇక్కడ క్వశ్చన్స్ అయితే చూసిన తర్వాత అప్పుడు పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకొని ప్రింట్లు తీసుకొని ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి అమ్మా. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. వివాదాస్పద స్థలంలో నిర్మించిన బాబ్రీ మసీదు దాడి వలన విరిగిపోయినప్పుడు, బాబ్రీ మసీదు దాడి వలన విరిగిపోయినప్పుడు సంవత్సరం ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు. ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదుపై దాడి జరిగింది. ఆ సమయంలో భారత ప్రధాని ఎవరు? పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదుపై దాడి జరిగింది. ఆ సమయంలో భారత ప్రధాని ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అమ్మ, P V Narasimha Rao. P V Narasimha Rao. Correct answer option C. ఇక్కడ పీడిఎఫ్ ఫైల్ యొక్క పాస్వర్డ్లో ఫస్ట్ నెంబర్ వచ్చేసరికి ఫైవ్ అండి. టోటల్గా ఫోర్ నెంబర్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ నెంబర్ వచ్చేసరికి ఫైవ్. ఎక్కడైనా నోట్ చేసుకోండి, ఎందుకంటే మర్చిపోవడానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి నోట్ చేసుకోండి.
నెక్స్ట్ వన్ చూడండి అమ్మా. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు అక్కడ పీడిఎఫ్ ఫైల్స్ కానీ, నోట్స్ కానీ, వీడియోలు కానీ అక్కడైతే మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ మిస్ అయినా సరే అక్కడైతే కంపల్సరీగా రెగ్యులర్గా అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావడం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండమ్మా. పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో అప్పటి రాష్ట్రపతి ఎవరు? అప్పటి రాష్ట్రపతి ఎవరు? Correct answer option B Shankar Dayal Sharma. Shankar Dayal Sharma. Correct answer option B. Next one, Babri మసీదు కూల్చివేసిన సమయంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? బాబ్రీ మసీదుని కూల్చేసేటప్పుడు ఆ సమయంలో ఉండేటువంటి ఉత్తరప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రి ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అమ్మ, Kalyan Singh. Correct answer option C Kalyan Singh. ఇవే క్వశ్చన్స్ తప్పకుండా రిపీట్ అవ్వడానికి ఛాన్స్ ఉందమ్మా, ఇంకెక్కడి నుంచి ఇవ్వడు క్వశ్చన్స్. ఓకేనా? ఇవే క్వశ్చన్స్లోంచి హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది. అయోధ్యలోని ఎంత విస్తీర్ణంలో వివాదాస్పద భూమిపై సర్వోన్నత న్యాయస్థానం రామచంద్రుడి రూపంలో ఉన్న రామ్లాలాకు యాజమాన్యాన్ని ఇచ్చింది? అంటే అయోధ్య తీర్పుకి ఎన్ని ఎకరాలు ఇచ్చింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాలమ్మ. రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాలు. నెక్స్ట్ వన్, అయోధ్య వివాదాన్ని ఇంకా ఏమని పిలుస్తారు? అయోధ్య వివాదాన్ని ఇంకా ఏమని పిలుస్తారు? Correct answer option C A మరియు బి, రామ జన్మభూమి బాబ్రీ మసీదు భూమి హక్కు వివాదం అని కూడా పిలుస్తారు. రామ జన్మభూమి బాబ్రీ బాబ్రీ మసీదు భూమి హక్కు వివాదం అని కూడా పిలుస్తారు. కాబట్టి ఆన్సర్ ఏ మరియు ఏ మరియు బి. నెక్స్ట్ వన్, అయోధ్య రామ మందిర వివాదం విచారణ ఎంతకాలం కొనసాగింది? అయోధ్య రామమందిర వివాదం విచారణ ఎంతకాలం కొనసాగించి కొన కొనసాగింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అమ్మ, నలభై. కరెక్ట్ ఆన్సర్ నలభై సంవత్సరాలు. నెక్స్ట్ వన్ చూడండి. అయోధ్య రామ జన్మభూమి బాబ్రీ మసీదు భూ వివాదంపై రాజ్యాంగ ధర్మాసనంలోని ఎంతమంది న్యాయమూర్తులు తీర్పిచ్చారు?
ఈ వివాదంపై రాజ్యాంగ ధర్మాసనంలోని ఎంతమంది న్యాయమూర్తులు తీర్పిచ్చారు? దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ బి అమ్మ, ఐదు మంది న్యాయమూర్తులు ఈ తీర్పు ఇచ్చారు. ఐదు మంది న్యాయమూర్తులు ఈ తీర్పు ఇచ్చారు. నెక్స్ట్ వన్ చూడండి, అయోధ్య వివాదానికి సంబంధించిన తీర్పులో పాల్గొన్న న్యాయమూర్తుల్లో న్యాయమూర్తి రంజన్ గొగోయ్ గొగోయ్తో పాటు నలుగురు న్యాయమూర్తులు ఎవరు? ఆ ఐదుగురు న్యాయమూర్తుల్లో ఒకరు వచ్చేసరికి రంజన్ గొగోయ్, అతనితో పాటు మిగిలిన నలుగురు న్యాయమూర్తులు ఎవరు? ఇక్కడ క్లియర్గా ఆన్సర్ అయితే ఉంది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఎం, పైవన్నీ. ఇక్కడ పైవన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్స్. ఇక్కడ ఫస్ట్ న్యాయమూర్తి వచ్చేసరికి రంజన్ గొగోయ్, మిగిలిన వాళ్ళు వీళ్ళు అబ్దుల్ నజీర్, అశోక్ భూషణ్, శరద్ అరవింద్ బోబ్డే, డివై చంద్రచూడ్. వీరందరూ కలిపి తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ చూడండి, అయోధ్య వివాదం తీర్పులో మసీదు నిర్మాణానికి ఎన్ని ఎకరాలు భూమి ఇచ్చారు? మసీదు నిర్మాణానికి, ఓకేనా, మసీదు నిర్మాణానికి ఎన్ని ఎకరాల భూమి ఇచ్చారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అమ్మ, ఐదు ఎకరాలు. ఓకేనా, ఐదు ఎకరాల భూమిని ఇచ్చారు. నెక్స్ట్ వన్ చూడండి, అయోధ్య వివాద తీర్పు తర్వాత ఆలయాన్ని నిర్మించడానికి ఎంత సమయం ఇచ్చారు? అయోధ్య వివాద తీర్పు తర్వాత ఆలయాన్ని నిర్మించడానికి ఎంత సమయం ఇచ్చారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అమ్మ, మూడు నెలలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి, మూడు నెలలు. నెక్స్ట్ వన్, అయోధ్య వివాదం ఎవరికి అనుకూలంగా నిర్ణయించబడింది? అయోధ్య వివాదం ఎవరికి అనుకూలంగా నిర్ణయించబడింది? Correct answer option A, Rama Janmabhoomi Nyas. Rama Janmabhoomi Nyas correct answer అమ్మ. నెక్స్ట్ వన్, అయోధ్యలోని మసీదు పేరు ఏమిటి? అయోధ్యలోని మసీదు పేరు, ఇది అందరికీ తెలిసిన ఆన్సరే, బాబ్రీ మసీదు. Correct answer option B, Babri మసీదు. ఇక్కడ పీడిఎఫ్ ఫైల్ యొక్క పాస్వర్డ్లో సెకండ్ నెంబర్ వచ్చేసరికి మూడు. సెకండ్ నెంబర్ వచ్చేసరికి మూడమ్మ, నోట్ చేసుకోండి. సెకండ్ నెంబర్ వచ్చేసరికి మూడు. ఈ పాస్వర్డ్ని తీసుకెళ్ళి గ్రూప్లో ఇచ్చినటువంటి పీడిఎఫ్ ఫైల్లో ఎంటర్ చేస్తే మాత్రమే ఓపెన్ అవుతుంది. ఓకేనా.
నెక్స్ట్ వన్, బాబ్రీ మసీదు ఎప్పుడు నిర్మించబడింది? బాబ్రీ మసీదు ఎప్పుడు నిర్మించబడింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పదిహేను వందల ఇరవై ఏడు. పదిహేను వందల పదిహేను వందల ఇరవై ఏడులో నిర్మించబడింది. నెక్స్ట్ వన్, అయోధ్య వివాదంలో సుప్రీంకోర్టు తుది తీర్పును ఎప్పుడు వెలువరించింది? అయోధ్య వివాదంలోని సుప్రీంకోర్టు తుది తీర్పును ఎప్పుడు వెలువరించింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అమ్మ, తొమ్మిది నవంబర్ రెండు వేల పంతొమ్మిదిన వెలువరించింది. Correct answer option A November తొమ్మిది రెండు వేల పంతొమ్మిది. నెక్స్ట్ వన్, అయోధ్య వివాదంపై సుప్రీంకోర్టు విచారణను ఎప్పుడు పూర్తి చేసింది? అయోధ్య వివాదంపై సుప్రీంకోర్టు విచారణను ఎప్పుడు పూర్తి చేసింది? Correct answer option A. Correct answer option A అమ్మ, పదహారు అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిన పూర్తి చేసింది. పదహారు అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది. నెక్స్ట్ వన్, ఇటీవల నాలుగు లక్షల దీపాలు అంటే నాలుగు లక్షల దీపాలు వెలిగించి గిన్నీస్ బుక్లో పేరు నమోదు చేసుకున్న నగరం ఏది అని అడుగుతున్నాడు. ఇక్కడ క్వశ్చన్ అయితే కొంచెం అటు ఇటు అయింది. నాలుగు లక్షల దీపాలు వెలిగించి గిన్నీస్ బుక్లో పేరు నమోదు చేసుకున్న నగరం ఏది? ఓకేనా, దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ సి అయోధ్య. అయోధ్య నగరం నాలుగు లక్షల దీపాలని దీపాలని వెలిగించి గిన్నీస్ బుక్లో పేరు అయితే నమోదు చేసుకుంది, వరల్డ్ రికార్డ్ అయితే సృష్టించింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండమ్మా, బాబర్ ఏ రాజవంశానికి చెందిన పాలకుడు? బాబర్ ఏ రాజవంశానికి చెందిన పాలకుడు? Correct answer option B Mughal రాజవంశం. మొఘల్ రాజవంశానికి చెందిన పాలకుడు. నెక్స్ట్ వన్, భారతదేశంలో మొట్టమొదటి మొఘల్ పాలకుడు ఎవరు? భారతదేశంలో మొట్టమొదటి మొఘల్ పాలకుడు ఎవరు? దీనికి కూడా correct answer option A Babur. Correct answer option A Babur. ఇక్కడ పీడిఎఫ్ ఫైల్ పాస్వర్డ్లో మూడో నెంబర్ వచ్చేసరికి వన్ అమ్మ, మూడో నెంబర్ వచ్చేసరికి వన్. ఆల్రెడీ రెండు నెంబర్లు అయితే చెప్పాను, ఇది మూడో నెంబర్. మూడో నెంబర్ వచ్చేసరికి వన్, నోట్ చేసుకోండి, మర్చిపోతారు. నెక్స్ట్ వన్ చూడండి, ఉత్తరప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి ఎవరు? ఉత్తరప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి ఎవరు?
Correct answer option B Yogi Adityanath. Correct answer option B Yogi Adityanath గారు. నెక్స్ట్ వన్, ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఎవరు? ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఎవరు? దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ సి అమ్మ, ఆనందీబెన్ పటేల్. ఆనందీబెన్ పటేల్. ఉత్తరప్రదేశ్ యొక్క గవర్నర్ వచ్చేసరికి ఆనందీబెన్ పటేల్. నెక్స్ట్ వన్, ప్రధాన న్యాయమూర్తి రంజన్ గొగోయ్ అశోక్ భూషణ్ అయోధ్య రామ్ బాబ్రీ మసీదు భూ వివాదంపై డివై చంద్రచూడ్ ఎస్ఏ ఏ ఐదవ న్యాయమూర్తికి చెందిన రాజ్యాంగ ధర్మాసనం బోబ్డేపై తీర్పునిచ్చింది? ఇక్కడ క్వశ్చన్ అయితే అటు ఇటు అయ్యిందమ్మా, కొంచెం జాగ్రత్తగా చదువుకొని ఆన్సర్ అయితే చేయండి. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ సి అమ్మ, S Abdul Nazeer. S Abdul Nazeer. Next one, Ayodhya కేసులో ముస్లిం తరపున ముస్లింల తరపున వాదించిన మొదటి న్యాయవాది ఎవరు? అయోధ్య కేసులో ముస్లిం తరపున మొదటి న్యాయవాది ఎవరు? Correct answer option A Zafaryab Zafaryab Jilani. Zafaryab Jilani. Correct answer option A. Next one, Ayodhya వివాదాస్పద భూమిలో ఆలయ నిర్మాణం కోసం సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి ఆదేశాలు ఇచ్చింది? అయోధ్య వివాదాస్పద భూమిలో ఆలయ నిర్మాణానికి సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి ఆదేశాలు ఇచ్చింది? Correct answer option B. ఇక్కడ నమ్మకాన్ని సృష్టి సృష్టించడం అనేది తప్పమ్మ. ఇక్కడ ట్రస్ట్ని ఏర్పాటు చేయ చేయడం అనేసి కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. ట్రస్ట్ ట్రస్ట్ను ఏర్పాటు చేయండి అనేసి కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు అయితే ఆదేశాలను ఇచ్చింది. ఓకేనా? ట్రస్ట్ ప్రతి ఒక్కరు కూడా వినండి. ట్రస్ట్ ఏర్పాటు చేయాలనేసి సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది.
నెక్స్ట్ వన్, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం అయోధ్యలో ఆలయ ఆలయం కోసం వివాదాస్పద రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల భూమి కోసం ట్రస్టును ఏర్పాటు చేయాలని మరియు మసీదు కోసం ఐదు ఎకరాల భూమిని కేటాయించాలని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది? అంటే ఇక్కడ ఏ ఆర్టికల్ ప్రకారం నేను అడుగుతున్నాడు. ఇక్కడ ఆర్టికల్ వచ్చేసరికి option A article one forty two అమ్మ, article one forty two. Next one, అయోధ్యలోని వివాదాస్పద భూ తీర్పులో ఏ ప్రభుత్వ సంస్థ నివేదిక ఆధారంగా బాబ్రీ మసీదును హిందూ నిర్మాణ స్థానంలో నిర్మించారని సుప్రీంకోర్టుకు చెప్పింది? ఏ ప్రభుత్వ సంస్థ నివేదిక ఆధారంగా బాబ్రీ మసీదును హిందూ నిర్మాణ స్థానంలో నిర్మించారని సుప్రీంకోర్టుకు చెప్పింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అమ్మ, A S I, archaeolo archaeological survey of India, archaeological survey of India A S I. Next one, అయోధ్యలో వివాదాస్పద భూ వివాదాన్ని సుప్రీంకోర్టు ఎన్ని పేజీల్లో నిర్ణయించింది? ఎన్ని పేజీల్లో నిర్ణయించింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి వెయ్యి నలభై ఐదు పేజీల్లో నిర్ణయించింది, వెయ్యి నలభై ఐదు. నెక్స్ట్ వన్, అయోధ్య భూ వివాదం కేసులో సాక్షులుగా సుప్రీంకోర్టు శ్లోకాలు ఏ మతపరమైన పుస్తకాల్లో ఉన్నాయి? అయోధ్య భూ వివాదం కేసులో సాక్షులుగా సుప్రీంకోర్టు శ్లోకాలు ఏ మతపరమైన పుస్తకాల్లో ఉన్నాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అమ్మ, ఏ మరియు బి రెండు కూడా కరెక్ట్ ఆన్సర్స్. ఇక్కడ వాల్మీకి రామాయణం, ఇక్కడ స్కంద పురా పురాణం కాదమ్మ, స్కంద పురాణం. స్కంద పురాణం వాల్మీకి రామాయణంలోని శ్లోకాలు అనేవి ఉన్నాయి. Correct answer option C, A మరియు బి, వాల్మీకి రామాయణం స్కంద పురాణంలోని శ్లోకాలు తీసుకున్నారు. నెక్స్ట్ వన్, బాబర్ ఆదేశంతో బాబ్రీ మసీదును ఎవరు నిర్మించారు? బాబర్ బాబర్ ఆదేశంతో బాబ్రీ మసీదును ఎవరు నిర్మించారు?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అమ్మ, మీర్ బాకీ. మీర్ బాకీ పదిహేను వందల ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది వరకు మీర్ బాకీ. నెక్స్ట్ వన్, రెండు వేల పదిలో సుప్రీంకోర్టు ముందు ఈ వి ఈ వివాదాస్పద భూమిని మూడు భాగాలుగా విభజించిన హైకోర్టు ఏది? రెండు వేల పదిలో సుప్రీంకోర్టు ముందు ఈ వివాదాస్పద భూమిని మూడు భూభాగాలుగా విభజించిన హైకోర్టు ఏది? సారీ, మూడు భాగాలుగా విభజించిన హైకోర్టు ఏది? ఆన్సర్ ఆప్షన్ సి అమ్మ, Allahabad high court. Allahabad high court మూడు భాగాలుగా విభజించింది. ఇక్కడ పీడిఎఫ్ ఫైల్ పాస్వర్డ్లో లాస్ట్ నెంబర్ వచ్చేసరికి ఫోర్ అమ్మ, లాస్ట్ నెంబర్ వచ్చేసరికి ఫోర్. ఈ పాస్వర్డ్ని తీసుకెళ్ళి ఫైల్లో ఎంటర్ చేస్తే మాత్రమే ఓపెన్ అవుతుంది. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఫస్ట్ కామెంట్లో పిన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. మీకు నోట్స్లు, పీడిఎఫ్లు, వీడియోలు కూడా అక్కడ అందించడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మొఘల్ రాజు బాబర్ ఎప్పుడు మరణించాడు? బాబర్ ఎప్పుడు మరణించాడు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పదిహేను వందల ముప్పై. పదిహేను వందల ముప్పై. నెక్స్ట్ వన్, మొఘల్ చక్రవర్తి బాబర్ కొడుకు పేరు ఏమిటి? బాబర్ కొడుకు పేరు ఏమిటి? Correct answer option A Humayun. Correct answer option A Humayun. Next one, Ghaghara యుద్ధం ఎవరి మధ్య జరిగింది? గాగ్రా యుద్ధం ఎవరి మధ్య జరిగింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి అమ్మ, ఆఫ్ఘన్లు మరియు బాబర్కి మధ్య జరిగింది. ఆఫ్ఘన్లు మరియు Babur. Correct answer option D. Next question, భారతదేశం యొక్క అతిపెద్ద చారిత్రక నిర్ణయం ఏది? అతిపెద్ద చారిత్రక నిర్ణయం ఏది? Correct answer option A Kesavananda Bharati versus State of Kerala. Kesavananda Bharati versus State of Kerala అనేది భారతదేశంలోనే అతిపెద్ద చారిత్రాత్మక నిర్ణయం. ఓకేనా? ఇవమ్మ క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. రామ జన్మభూమికి సంబంధించి ఆ టాపిక్కి సంబంధించి ఈ క్వశ్చన్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. హండ్రెడ్ పర్సెంట్ రెండు లేదా మూడు క్వశ్చన్స్ అయితే ఈ క్వశ్చన్స్లోంచే అడగడానికి ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అలాగే మన ఛానల్లో ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. మీ మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఆ గ్రాండ్ టెస్ట్లు అయితే రాయండి. ఎందుకంటే మీకు మీరు ఎంతవరకు చదువుకున్నారు, ఓకేనా, మీ ఒక మాటలో చెప్పాలంటే మీ సత్తా ఎంత అనేసి తెలుసుకోవడానికి ఒక గ్రాండ్ టెస్ట్ రాసి చూడండి. అందులో వచ్చిన స్కోర్ ఆధారంగా మీ పెర్ఫార్మెన్స్ ఎంత అనేది తెలిసిపోతుంది. తద్వారా ప్రిపరేషన్ అనేది ఎలా చేయాలి, ఇంకెంత చేయాలి అనేసి ఒక ఐడియా అయితే వస్తుందమ్మా. ప్రతి ఒక్కరు కూడా టెస్టులు అయితే రాయండి, ఓకేనా. ప్రిపరేషన్తో పాటు టెస్టులు ఎవరైతే రాస్తారో వారికి సక్సెస్ ఉంటుంది, ఓకేనా. మనకి ఏపీపీఎస్సి గ్రూప్ టూలో ఒక్క పోస్టుకు ఐదు వందల నుండి ఆరు వందల మంది వరకు పోటీ ఉన్నారు. చూసుకోండమ్మా, కాంపిటీషన్ అయితే చాలా చాలా ఎక్కువగా ఉంది. దాదాపు ఐదు లక్షల నుండి ఆరు లక్షల మంది అభ్యర్థులు అయితే గ్రూప్ టూకి అప్లై చే చేయడం జరుగు జరిగింది. దీనిలో ఐదు వందల నుండి ఆరు వందల మంది వరకు అయితే ఒక్క పోస్టుకి పోటీ ఉండడం జరిగింది అనమాట. కాబట్టి ప్రిపరేషన్ అయితే ఎంత హార్డ్గా చేస్తే అంత మంచిది. సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి మరీ మరీ చెప్తున్నాను, కాంపిటీషన్ అయితే చాలా గట్టిగా ఉంది, ఓకేనా. ప్రతిరోజు గ్రాండ్ టెస్ట్లు అయితే రాయండి, ప్రిపరేషన్ అయితే కొంచెం ఎక్కువ చేయండి, చదివిన దానికన్నా కొంచెం ఎక్కువగా చదవడానికి అయితే ట్రై చేయండి అమ్మా. ఓకే, ఈ వీడియో అయితే ఎంత, మరొక గ్రాండ్ టెస్ట్లో మళ్ళీ కలుద్దాం. Thank you, thanks for watching. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you, thanks for watching. జై హింద్.